నమస్తే, జై భీమ్. MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
గత 2 రోజుల నుంచి తిరువూరు నగర పంచాయతీలో జరుగుతున్న మున్సిపల్ కౌన్సిలర్ రగడపై ఈరోజు ఏపీ హైకోర్టు ఆదేశాలతో భారీ బందోబస్తు నడుమ తిరువూరు చేరుకున్న YCP మున్సిపల్ కౌన్సిలర్లు. ఈ సందర్భంగా మోదు ప్రసాద్ మాట్లాడుతూ,
ఇవాళ రెండో రోజు మన తిరువూరు నగర పంచాయతీలోని జరుగుతున్నటువంటి మరి ఆఘాతం ఏదైతే ఉందో, ఇక్కడ టీడీపీ గుండాలు మొత్తం కూడా తిరువూరు మున్సిపాలిటీలోని ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో మేము ఓటు వేయాలని, ఓటు హక్కును వినియోగించుకోవాలని మేము లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటే మరి ఆ మున్సిపాలిటీలోని కనీసం ఓటు లేనటువంటి వారు, అక్కడ సంబంధం లేనటువంటి వారు వచ్చి మరి పోలీసులు కూడా వాళ్ళకి సహకరిస్తూ మా మీదకి మేము లోనకి వెళ్లకుండా అడ్డుకున్నారు. మరి అలాంటి సందర్భంలోని మరి పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు? మా ఓటు హక్కుని మేము వినియోగించుకోకుండా ఎవరో ఒకరు ఒకటో వార్డు నిర్మలా గారిని మీద కేసు పెట్టారని చెప్పి ఆమె అవకాశమే కేవలం కాలయాపన చేస్తూ నిన్న జరగాల్సినటువంటి 19వ తారీఖు జరగాల్సినటువంటి మీటింగ్ను వాయిదా వేయడానికి పనిగా పెట్టుకొని మా టైం మొత్తం కూడా వృధా చేసి పారేసి మమ్మల్ని కొట్టి అదేవిధంగా చెప్పులు ఇసిరారు, అదేవిధంగా బాటిల్స్ ఇసిరారు, అదేవిధంగా ఇంకా రకరకాలైనటువంటి మాటలు, ఎలాంటి మాటలు మాట్లాడాలంటే ఆడపిల్లలని చూడకుండా జుట్టు పట్టుకొని లాక్కుంటూ వెళ్ళిపోయారు. ఇలాంటి సందర్భాల్లోని మరి మేమందరం కూడా ఆత్మరక్షణ కోసం మా ఇన్ఛార్జ్ గారు నల్లగట్ల స్వామిదాస్ గారిని మరి మేము భయభ్రాంతులయ్యి చిన్నపిల్లల్ని ఎత్తుకొని వారి దగ్గరికి వెళ్ళాము. వారు మమ్మల్ని సేఫ్ జోన్లో పెట్టి దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలోని మన తిరువూరు నుంచి కలకొండ రవికుమార్ గారు, అదేవిధంగా తాళ్ళూరి నవీన్ గారు, ఎర్రమల రామచంద్రారెడ్డి గారు, ఇంకా ముక్కమాల సీతారామయ్య గారు, వీళ్ళందరినీ కేర్ టీమ్గా తీసుకొని మమ్మల్ని అందరూ కూడా కంటికి రెప్పలాగా వీళ్ళు ఇవాళకి దాదాపుగా వారం రోజులు వస్తుంది. వారం రోజుల నుంచి కూడా మా ఇంట్లో పిల్లల్ని మరి అదే విధంగా ఆడపడుచుల్ని భయభ్రాంతులు చేస్తూ మీరు లొంగితే డబ్బు ఇస్తాం, లొంగకపోతే మిమ్మల్ని ఉద్యోగాలు పీకిస్తాం, లేకపోతే కిడ్నాపులు చేస్తామని రకరకాలుగా మమ్మల్ని టార్చర్ పెడుతున్న సందర్భంలో మమ్మల్ని అందరూ కూడా కంటికి రెప్పలాగా కలకొండ రవికుమార్ గారి ఆధ్వర్యంలోనే అసలు ఇంత మట్టుగా అన్న నిద్రపోలేదు. మమ్మల్ని దాదాపుగా బెంగళూరు తీసుకెళ్లారు. ఒక్క ఫోన్ కాల్ వచ్చిందంటే మేము ఎంత మదన పడుతున్నాం మా పిల్లలకి ఏమన్నా అయితేనే. మరి ఇలాంటి చిత్రహింసలు ఇంత మట్టుకి తిరువూరు నగరంలోని ఏంటిది? మా ఓటు హక్కు మేము చేసుకునే హక్కు లేదా మాకు?
ఎమ్మెల్యే గారు ఎక్స్ ఆఫీసియా, మీకు ఒకవేళ ఓటు హక్కు ఉంటే మీరు కౌన్సిలింగ్ హాల్లోకి వెళ్ళి కూర్చోవాలి. మీకు ఎవరిచ్చారు మమ్మల్ని ఆపే హక్కు? ఒకవేళ ఒక అమ్మాయి మీద ఏదైనా కిడ్నాప్ కేసు ఉందనుకో, ఓటేసిన తర్వాత మీరు పిలుచుకెళ్ళండి, చేయండి. అలా కాకుండా మేము 10:30 నుంచి దాదాపుగా 12:30 వరకు మీరు కాలయాపన చేసి కేవలం ఈ యొక్క ఏదైతే ఎలక్షన్ ఉందో దాన్ని పెండింగ్ పెట్టాలనే ఉద్దేశంతో, మీ వశపరుచుకోవాలనే ఉద్దేశంతో మీరు చేసినటువంటి అరాచకాన్ని పోలీసులు కూడా ఏమీ చేతగాని వాళ్ళగా చూస్తూ ఉండిపోయి వాళ్ళకే సహకరించారు. మరి ఇది కేవలం పోలీసుల వైఫల్యం వల్లే మా ఒక్క ఓటుని మేము వినియోగించుకోలేకపోయాం. మేము చాలా తీవ్రంగా బాధపడుతూ ఉన్నాం. ఏ పార్టీ వస్తే ఆ పార్టీ కొమ్ము కాస్తారా? ఇదేనా మీరు నేర్చుకునే సాంప్రదాయం? ఇదేనా మీరు చదువుకున్న చదువు? మమ్మల్ని మొత్తాన్ని ఓటు హక్కు కలిగిన వాళ్ళ మొత్తాన్ని బారిగేట్లు బయట పెట్టి ఎవడో దిక్కుమాలిన వాళ్ళ మొత్తాన్ని తీసుకొచ్చేసి లోపల నుంచి మమ్మల్ని తరుగుతారా? ఏంటి మీ రాజ్యాంగం? ఏమిటి మీ పరిస్థితి? తిరువూరుకు నేర్పే గుణం ఏంటి మీరు పాఠాలు? ఇకనైనా ఇలాంటివి మానుకొని తిరువూరు నగర పంచాయతీని అభివృద్ధి పథంలో తీసుకురావాలని కలిసికట్టుగా పనిచేద్దామని ఎమ్మెల్యే గారు ప్రతిసారి కూడా వచ్చినప్పుడు మా కౌన్సిలింగ్లోని పార్టీలకు అతీతంగా చేద్దామన్నారు. ఏంటి మీరు చేసింది? తిరువూరుకి రైల్వే జోన్ అన్నారు, తిరువూరుకి ఏదో డ్రైనేజ్ మొత్తం క్లీన్ చేస్తా అన్నారు, ఇంకేదో సారా ఎన్నో కదా మద్యం దుకాణాలు మొత్తం కూడా ఉరికించి ఉరికించి అమ్మేవాళ్ళే కొట్టుకుంటూ తరిమారు. ఏమైందన్నా మీకు? కారు మడతపడిందా ఏంది? ఇవన్నీ కూడా మాట్లాడుకునే సందర్భాలు ఉన్నాయి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క ఆపరేషన్ ని సక్సెస్ఫుల్ చేయడానికి మా అన్నలు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ప్రాణాలకు ఒడ్డించి ఆ రోజు మమ్మల్ని కాపాడకపోతే ఇవాళ ఇలా నిలిచేవాళ్ళం కాదు. ఇవాళ కూడా మమ్మల్ని రాకుండా.